ఎట్టగన్నారురా నాయనా.
మొగుళ్ళ మొదటి డైలాగ్, ఎట్టగన్నారా నాయనా, ఎట్టయాగాలరా దేవుడా అని. ఇంతకీ మా ఆయన ఎందుకు ఇంత బాధపడుతున్నాడో ఈ వీడియోలో చూద్దాం. అలానే బత్తినయ్య కోన లేదంటే అందమైన భక్త కంఠేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళే దారి ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. ఈ తుప్పు పట్టిపోయిన బోర్డును చూస్తే ఏమనిపిస్తుంది? చాలా చిన్న గుడి అనిపిస్తుంది. గుడి మల్లం వెళ్దాం అనుకున్నాం కదా, ఆ దారిలో ఇది కనిపించింది. సరేలే ఎలా ఉంటుందో లోపల చూసుకొని అసలు ఎవరున్నారో ఏంటో కథ కనుక్కొని వెళ్ళిపోదాం అనుకున్నాం. ఈ తాతగారిని ఆ బండాపి అడిగితే సరాసరి వెళ్ళిపోండి, రోడ్డు చివరిలో కనిపిస్తుంది అన్నారు. సరే రోడ్డు చివర అనుకుంటే ఆ రోడ్డు కాస్త అడవిలోకి ఉంది. ఆ పక్కన వాళ్ళని అడిగితే వాళ్ళన్నారు కొంచెం ముందుకు వెళ్ళండి కనిపిస్తుంది అని. సరే వాళ్ళని వీళ్ళని నమ్మాం కదా, ఎక్కడుంటుందో గూగుల్ మ్యాప్స్లో కూడా చూసుకోలేదు. సరే ఇంకొంచెం ముందుకు వెళ్తే వస్తుంది, ఇంకొంచెం ముందుకు వెళ్తే వస్తుంది అనుకుంటున్నాం. అలానే అడవిలో ఆ కొండలు చాలా అందంగా అనిపిస్తుంది లొకేషన్. చిన్నప్పటి నుంచి కొండలంటే ఇష్టమే కానీ మరీ అంత దగ్గరగా చూసింది లేదు. ఎప్పుడో తిరుపతి వెళ్ళినప్పుడు ఆ కొండల మీద ఒకటి రెండు రోజులు ఉండి వచ్చేయడం తప్ప. సో నాకైతే చాలా థ్రిల్లింగ్గా చాలా హ్యాపీగా అనిపించింది. కానీ మా ఆయనకు మాత్రం ఆ రోడ్లో బండి నడపడం, ఎవ్వరూ లేని చోట వెళ్ళడం, అక్కడ దొంగలుంటారేమో అని ఒక భయం, ఏ పులిలో అనకొండలో ఉంటే ఏంటి మన పరిస్థితి అని ఇంకొక ఆలోచన, ఇలా రకరకాలుగా తిరిగి వెళ్ళిపోదాం తిరిగి వెళ్ళిపోదాం అంటున్నారు. మనం ఏదైనా అనుకుంటే తేలే వరకు అది వదిలిపెట్టాం. అందుకని నేను కొంచెం ముందుకు వెళ్తే ఉంటుంది, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. సరే చూసారా అసలు ఎంత అందంగా ఉందో. నిజంగా వీడియోలో చూస్తే మీకు అంత అందంగా అనిపిస్తుందో లేదో కానీ అక్కడే ఉండి అలా మనసు పెట్టి ఎలాంటి ఆలోచన లేకుండా ఆ కొండల్నే చూస్తూ ఉంటే చాలా అంటే చాలా బాగుంది. అలా కొంత దూరం వచ్చిన తర్వాత ఆ కొండల మధ్యలో చదును చేసిన ఈ ప్రదేశంలో ఒక శివలింగం ఉంది. ఇదే గుడేమో అనుకున్నా. సరే అక్కడే కూర్చొని ప్రార్థన చేసేసి ఇక తిరిగి వెళ్ళిపోదాం, చాలు వచ్చేసాము గుడికి అని మా ఆయన. నేనేమో ఇది గుడిలా అనిపించట్లేదు, ఇంకా ఏదో ఉండుంటుంది అని అప్పుడు గూగుల్ మ్యాప్స్ చూశాను. అప్పుడు వేరే దగ్గర కనిపించింది. సరే ఇంకొంచెం ముందుకు పోతే ఆ గుడి ఉంది. మరి ఇక్కడ శివలింగం ఎందుకుంది, ఈ కథ ఏంటి అంటే, ఈ శివయ్య తను తపస్సు చేసుకోవడానికి ఆ కొండ ఎక్కేటప్పుడు ఒక అడుగు ఒక వేరే ఊర్లో పెడతారు, రెండో అడుగు ఇప్పుడు మనం చూసాం కదా ఆ ప్రదేశంలో, మూడో అడుగు సరాసరి కొండ మీద పెడతారు. అలా మూడు అడుగుల్లో శివయ్య కొండెక్కుతారంట. అందుకని రెండో అడుగుకి ఈ విధంగా ఒక శివలింగాన్ని పెట్టి మనం ఇందాక చూసాం కదా అలా ఉంటుంది.
అలా కొంచెం దూరం ముందుకొచ్చిన తర్వాత కొండకు పోవు దారి అని కనిపించింది. ఇక అప్పుడు అమ్మయ్య అయితే దారి ఇంకా ముందుంది, కొండ ఉంది, దేవుడున్నాడు అనుకొని ఆ దారిలో నడుచుకుంటా వచ్చేసాను. ఆయనకేమో వద్దని, నాకేమో రావాలని, ఇక తప్పదు కదా. అటు ఇటుగా కష్టపడుతూ ఎట్టగన్నారా దేవుడా, దీన్ని నేనెట్ట చేసుకున్నానురా స్వామి, అస్సలు చెప్తే మాటినదు, ఇంత మొండి పట్టుదల ఏంటి, ఇలా రకరకాలుగా మనసులో అనుకుంటూ నా వెనకనే నడుచుకుంటూ వచ్చాడు. కొంచెం దూరం బండి వచ్చిన తర్వాత తర్వాత అంతా మనం నడిచి రావాలి. దారిలో అడవిలో నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇలా మెట్లు కనిపిస్తాయి. ఇక్కడికి వచ్చి ఇక్కడున్న చుట్టూ ప్లాస్టిక్ చెత్త చెదారం చూసినప్పుడు ఆహా అయితే మనుషులు ఈ దారిలో వెళ్తారు, మనం కూడా వెళ్ళొచ్చు అనిపించింది. ఇక మెట్లు ఎక్కే ముందుగా కాస్త ఆ పక్కనే ఉన్న నీటితో ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని మెట్లు ఎక్కడం మొదలుపెట్టాం. మనం అడవిలో అంత ప్రయాణం చేసి వచ్చిన తర్వాత కొండ మీదకి సరాసరిగా రెండు వేల మెట్లు ఉంటాయి. ఇవన్నీ ఎక్కుకుంటూ పైకి వెళ్ళాలి. ఇలా వెళ్ళేసరికి చాలా అంటే చాలా నీరసం వస్తుంది, కాళ్ళు నొప్పులు వస్తాయి. కానీ పక్కనే పైప్లో మంచి నీరు వస్తుంటుంది కాబట్టి అక్కడక్కడ నీరు పట్టుకొని తాగడం, ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కోవడం, కాస్త అలసట తీర్చుకోవడం, మెట్లు ఎక్కడం, ఇలా చేసుకుంటూ మొగుడు పెళ్ళాలం ఇద్దరం కూడా ఆ మెట్లు ఎక్కేసాము. చివరికి స్వామివారి దర్శనం చేసుకున్నాం. కానీ ఇక్కడ మాకు కూడా తెలియని విషయం ఏంటంటే ఆ మెట్లన్నీ ఎక్కేసరికి మేము కొండ మీదకి వెళ్ళిపోయాం. మరి ఇంతలాగా ఎండలో ఆ కొండంతా ఎక్కిస్తే ఎవరికైనా ఎలా అనిపిస్తుంది, ఎట్టగన్నారా దీన్ని అనిపిస్తుంది కదా. అలానే మా ఆయన కూడా కాస్త కష్టపడ్డారు. అది సరదాగానే తర్వాత హ్యాపీగానే వచ్చేసాం. ఈ కొండ మీద నుంచి అలా కూర్చొని ప్రశాంతంగా ఆ చెట్లు, ఆ కొండలు అవన్నీ చూస్తుంటే చాలా అంటే చాలా హాయిగా ఉంటుంది. నాకైతే కొత్త ఎక్స్పీరియన్స్, అంటే ఇలా కొండల్లో ఎవ్వరు లేకుండా ఒంటరిగా ఎక్కడం, ఆ పచ్చ పచ్చని చెట్ల మధ్యలో నుంచి మొత్తం కొండలన్నిటినీ చూడడం, మేము వచ్చిన దారిని చూసుకోవడం, అదంతా కూడా చాలా అంటే చాలా అందంగా అనిపించింది. ఇంకా చెప్పాలి అంటే ఈ కొండ మీద ఉన్న బత్తినయ్య అనే స్వామి లేదా భక్త కంఠేశ్వరుడు కోరిన కోరికలు తీరుస్తారట. ఆ ఊర్లో వాళ్ళందరూ చాలా గొప్పగా చెప్పుకుంటారు. అలానే ప్రతి సోమవారం ఇక్కడికి జనాలు తండోపతండాలుగా వస్తూ పోతూ ఉంటారట. మేమేం కోరుకోవడానికి కొండెక్కలేదు, కానీ అసలు ఎలా ఉంటుంది, ఏముంటుంది అని చూడ్డానికి వెళ్ళాము. వెళ్ళినందుకు మంచిగా హాయిగా చూసుకొని, చూసారా ఎంత పైకి ఎక్కేసామో కొండని. ఆ కొండ మీద నుంచి ఊరు, ఆ పక్కన ఉన్న ఏరు అన్నీ కనిపిస్తున్నాయి మేము వచ్చిన దారితో సహా. ఇకపోతే వర్షం వస్తే ఈ కొండల మీద నుంచి ఇదే చివరిది ఇంకా కొండకి.
అంత పైకి వచ్చేసాము. ఇక ఆ గుహలో కూర్చుని ధ్యానం చేసుకుంటున్న శివయ్యని దర్శించుకొని ఇంటికి తిరిగి వచ్చేసాం. చివరిగా నాదొక చిన్న ఆలోచన ఉంది, అది చెప్తాను. అదేంటంటే మొగుడు పెళ్ళాలు ఎంతసేపు అవుటింగ్ అనో, హనీమూన్ అనో, పార్కులనో, సినిమాలనో టైం వేస్ట్ చేసుకుంటూ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ గొడవలు తెచ్చుకునేదానికంటే ఇలాంటి పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉన్నామంటే సత్సంతానం కలుగుతుంది, కొత్త ప్రదేశానికి వెళ్ళినట్టు ఉంటుంది, కొంచెం సాహసాలు చేసినట్టు ఉంటుంది, అంతటికీ బాగుంటుంది కదా.